హాయ్ హలో అందరికీ నమస్కారం. S9 news అప్డేట్స్కి స్వాగతం. Telangana రాష్ట్ర రైతాంగానికి ఒక గొప్ప శుభవార్త. యాసంగి సీజన్కి సంబంధించిన పంట పెట్టుబడి సాయం నిధులను రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలోకి విడుదల చేస్తుంది. అయితే మీకు ఎంత పట్టా కలిగి ఉంది, ఆ పట్టాకి మీ rythu bharosa ఎప్పుడు రానుంది అనేది ఈ వీడియోలో మీకు వివరణ అందించే ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి. ఇక అప్డేట్లోకి వెళ్ళిపోయే ముందు మీ యొక్క చిన్న ప్రశ్న, మీరు ఏ జిల్లా నుండి ఈ వీడియో చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే Telangana రాష్ట్రంలో మొన్న 17వ తారీఖు లోపు మూడో దశకు సంబంధించిన పంచాయతీ ఎన్నికలు కూడా పూర్తయ్యాయి. అయితే ఈ మూడు దశల 11వ తారీఖు, 14, 17వ తారీఖులలో నిర్వహించిన పంచాయతీ ఎన్నికల ఫలితాలలో కాంగ్రెస్ పార్టీకి కాస్త సానుకూలత కనిపించలేదని ప్రభుత్వం అభిప్రాయపడుతున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మొన్న నిర్వహించిన మంత్రుల భేటీలో అలాగే సమావేశంలో ప్రభుత్వం rythu bharosa నిధులను రైతుల ఖాతాలలోకి మళ్లించి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకి వెళ్ళాలని భావిస్తున్నట్లుగా విశ్వసనీయంగా సమాచారం అయితే తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ రెడ్డి గారు మంత్రులతో భేటీ కానున్నట్లుగా తెలుస్తుంది. ఈ భేటీలో rythu bharosa నిధులను ఎప్పటి నుండి విడుదల చేయాలి, అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీకి సంబంధించిన రిజర్వేషన్ల ఖరారు అనేవి నిర్ణయించబోతున్నట్లుగా తెలుస్తుంది. దీంతో పాటుగా అసెంబ్లీ సమావేశాలకి సంబంధించి కూడా ప్రభుత్వం నిర్ణయాన్ని ప్రకటించబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే మొత్తానికి Telangana రాష్ట్రంలో డిసెంబర్ నెల చివరి నుండి జనవరి నెల రెండో వారంలోపు rythu bharosa అంటే సంక్రాంతికి ముందే rythu bharosa ఇవ్వాలి అని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా అయితే చాలా స్పష్టమైన సమాచారాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. సో కాబట్టి Telangana రాష్ట్ర రైతాంగ ఖాతాలలో ప్రభుత్వం రైతు భరోసాకి కావాల్సిన నిధులను సమకూర్చడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నట్లుగా, సో మొత్తానికి రైతు భరోసాకి సంబంధించిన నిధులను కూడా జమ చేయబోతున్నట్లుగా చాలా స్పష్టమైన అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. సో కాబట్టి ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే మాత్రం తదుపరి వీడియోలో ఇస్తాను. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆర్థిక శాఖకు ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. రైతు భరోసాకి కావాల్సిన నిధులను సమకూర్చండి. సో అలాగే రైతు భరోసాకి సంబంధించి ఇప్పటికే ఎవరైతే కొత్తగా పట్టాలు పొందిన వాళ్ళు ఉంటారో వాళ్ళ నుండి దరఖాస్తులను కూడా స్వీకరించమని చెప్పేసి కూడా ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. సో మొత్తానికి ఈ ప్రక్రియ పూర్తి కాగానే రైతు భరోసాకి సంబంధించిన నిధుల విషయంలో ప్రభుత్వం ఒక స్పష్టతను అయితే ఇవ్వనున్నట్లుగా అయితే సమాచారాలు కనిపిస్తున్నాయి. సో మరెన్నో అప్డేట్స్తో మీ ముందుకు వస్తుంటాం. మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.